హలో హాయ్ అండి, మీ Jaini Santoshi collection. చూడండి అందరూ ఇది నేను షార్ట్స్లో పెడితే ఏంటిది సంతోషి షార్ట్లో పెట్టావు అని అడిగారు. ఏంటి అంటే ఇవి మనకి చెవులయ్యి గోల్డ్ అయినా సరే రోల్డ్ గోల్డ్ అయినా సరే మనకి వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు బ్యాలెన్సింగ్ చేసే స్టిక్కర్స్ అండి ఇవి. ఏం లేదు, మనం ఇయర్ టాప్ పెట్టుకున్నప్పుడు ఈ స్టిక్కర్ అన్నది ఇది ట్రాన్స్పరెంట్లోనే ఉంటుంది. చూసారా, ట్రాన్స్పరెంట్లోనే ఉంటుంది. 5 ప్యాకెట్స్ అయితే వస్తాయి. ఒక్కొక్క ప్యాకెట్లో 5 పేర్స్ అయితే ఉంటాయి. మన బ్యాక్ వచ్చేసి ఈ స్టిక్కర్ అతికిచ్చేసేయాలి. అండ్ మనం డైరెక్ట్గా ఇక్కడ ఇయర్ రింగ్ వేసి పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే ఇక మనకి ఆ హోల్ అన్నది పెద్దగా కిందికి జారదనమాట. ఇక్కడ చిన్న హోల్ మనం డైరెక్ట్గా ప్రెస్ చేసేస్తే హోల్ పడుతుంది. స్టిక్కర్ పెట్టింది కూడా మన స్కిన్ ఏ కలర్ అయితే అవుపడుతుందో అలాగే అవుపడుతుంది. ఇక్కడ బ్లాక్ ఉంది కాబట్టి బ్లాక్లో సెట్ అయిపోయింది కదా, ట్రాన్స్పరెంట్లోనే ఉంటాయి. ఇవి మనకి వెయిట్ ఉన్నప్పుడు పనికొస్తాయి ఈ స్టిక్కర్స్. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇయర్ టాప్స్ గోల్డ్ అయినా వెయిట్ ఉంటాయి ఒక్కొక్కటి. ఇప్పుడు ఇయర్ టాప్స్ అయితే 2 తులాలు పైన ఉంటున్నాయి కదా, ఏవైనా సరే చాంద్బాలి, జుంకాస్, చాంద్బాలీస్ అన్నీ కూడా ఇప్పుడు రెడీమేడ్ వాటికైనా సరే ఇవైతే యూస్ చేయొచ్చు. అందరికీ హోల్ పెద్దగా ఉంది అనేసి అనుకుంటారు కదా, ఆ హోల్ పెద్దగా ఉన్నది కూడా కవర్ అయిపోతుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. ఒక్క ప్యాకెట్లో అయితే 5 ఉంటాయండి. ప్యాకెట్ వచ్చేసి 249 రూపీస్ అండి, free shipping. 249 rupees free shipping. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మిర్యాలగూడెం వాళ్ళకైతే 200 రూపీస్కి వస్తుందండి. లోకల్ ఉన్న వాళ్ళకి 200 రూపీస్కి షిప్పింగ్ లేదు. షిప్పింగ్ లేకుండా 200 రూపీస్కి ఇస్తాను ఈ 5 ప్యాకెట్స్. ఓకేనా, బాయ్ బాయ్. Jaini Santoshi collections చాలా ప్యాకెట్స్ అయితే ఉన్నాయి, మీరు పర్చేస్ చేయొచ్చు. షిప్పింగ్ కావాలి అంటే షిప్పింగ్ కూడా వద్దు.